ysjaganmohanreddy గారు నిన్న అనూహ్యంగా ఒక స్పందన తెలియజేశారు. అది తన హృదయం నుంచి వచ్చినట్టుగా చూడాలి. రాయలసీమ మాండలికంలో వ్యవహారిక భాషలో కొంతమంది సీనియర్ పొలిటికల్ అనే పేరుతో ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అనుకునే బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళిపోయిన సందర్భంగా విలేకరులు అడిగిన దానికి స్పందిస్తూ ఆయన రియాక్ట్ అయిన తీరు వైసీపీ శ్రేణుల్లో ఈ వంద రోజుల్లో ఉత్సాహాన్ని ఇచ్చేట్టుగా ఉంది. జనరల్గా పార్టీ నుంచి ఎవరైనా వెళ్ళిపోతే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో పలకరించాలి, తిరిగి వాళ్ళు చేర్చుకోవాలని పార్టీ శ్రేణులు కోరుకుంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అందుకు భిన్నంగా పోయేవాడు పోతాడు, ఉంటే నాతో ఉండేవాళ్ళు అని చివరకు నాతో ఉంటాడని చెప్పిన మాట వైసీపీ శ్రేణులు మెచ్చుకుంటున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అసెప్ట్ కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా సమర్థిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిది అది అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం. ఇట్లాంటి ఆత్మవిశ్వాసంతోనే నాయకులను కాకుండా మమ్మల్ని నమ్ముకొని జగన్ ముందుకెళ్ళాలి అనే ధోరణి కింద ఉంది. దాన్ని రిఫ్లెక్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసిన ప్రకటన వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని ఇవ్వడమే కాదు, వెళ్ళాలనుకునే వాళ్ళందరినీ ఆలోచించజేసే పదంగా మనం వెళితే ఎవడు పట్టించుకోడు, జగను పట్టించుకోడు, జగన్ అభిమానించేవాడు కూడా పట్టించుకోరు. జగన్ నుంచి వెళ్ళిపోతే ఎవరన్నా కనీసం మంచివాడిని వదులుకున్నారేమో అని తిడతారేమో అనుకుంటే వెళ్ళిపోయే వాడి పట్ల జగన్ వ్యతిరేకంగా ఉంటే అదే ధోరణి కింద ద్వారా రిఫ్లెక్ట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాలంలో చేసినటువంటి కామెంట్లో ఇదే పాపులర్ కామెంట్గా ఉందంటే పోయే వాళ్ళందరూ ఇంకా జగన్ని వదిలిపెట్టిపోయినామంటే జగన్ అభిమానించేవాడు ఒక్కడ కూడా మన వైపు చూడడు, పైపైసి కసి పెంచుకుంటారు అనే భావన అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రకటన ద్వారా మనం వ్యక్తం అవుతుంది.